బతికుండగా ప్రేమించరు, చచ్చేప్పుడు ప్రేమిద్దాం అనుకుంటారు, ప్రేమించలేరు. బతికుండగా మాట్లాడరు, చచ్చిపోయేటప్పుడు ఒక్కసారి మాట్లాడదాం అనుకుంటారు, మాట్లాడలేరు. ఈ చావుల దగ్గర ఏడుపులు కూడా అంతే. బతుకుండగా మాట్లాడరు, చచ్చాక కొడుకు వచ్చాడు చూడు, కూతురు వచ్చింది చూడు, నాన్న నేను వచ్చాను, అమ్మమ్మ నేను వచ్చాను. నువ్వు వస్తే ఎవడికి కావాలి? ఎవడికి కావాలి నువ్వు వస్తే? ఈ పనికి మళ్ళీ డైలాగులు తప్ప వాళ్ళు లేవడన్న సంగతి నీకు తెలీదా? వాళ్ళు లేవరన్న సంగతి నీకు తెలీదా? తెలుసు. బతుకుండగానేమో మాట్లాడవా, బతుకుండగా పట్టించుకోవా, బతుకుండగా కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వవా, బాగున్నావా అని కూడా నోరారా పిలిచి అడగవా? చచ్చిపోయాక నేను వచ్చాను లే లే లేస్తారు, నువ్వు పడుకో లేస్తారు. నాకు ఒకడిని చూస్తుంటే ఒళ్ళు మండిపోతుంటుంది, ఏంటంటే వీళ్ళు దొంగ నాటకాలు, వీళ్ళ పద్ధతులు వీళ్ళు అనిపిస్తుంది. బతుకుని ఒక్కరు మాట్లాడరు, బతుకుని అసలు పట్టించుకోరు, ప్రేమించరు, ఏం మీరు చచ్చిపోయాక మాత్రం ఎక్కడి నుంచి వచ్చేంత దొంగడు ఏం చేస్తారు ఈ మాయలేరు అన్ని.